హాయ్, హలో, నమస్తే. మనము KVTV ఇంటర్వ్యూలో మన ఎర్ర విజయ్ గారు, న్యూట్రిషన్ స్పెషలిస్ట్, జిమ్ ట్రైనర్, మనతో పాటు ఈరోజు ఇంటర్వ్యూలోకి రావడం జరిగింది. అన్నగారు నమస్తే.
నమస్తే నమస్తే.
ప్రస్తుతం మన సమాజంలో యువతకు ఎట్లాంటి మెలకువలు ఆరోగ్యపరంగా మీరు ఎట్లాంటి సందేశం ఇవ్వాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు?
ఆనంద్, ఒక యువతకే కాదు, యాక్చువల్గా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ రోజున ఆరోగ్యం పట్ల మెలకువ ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మనకు ప్రజెంట్ నడుస్తున్నది హెల్త్ ఎమర్జెన్సీ. ప్రభుత్వం ఆమోదించకపోయినా ఆమోదించినా ఇప్పుడున్న పరిస్థితులలో అందరూ రోగాలకి అతి తక్కువ ఉన్నారు. చాలా మంది రోగాల బారిన పడుతున్నారు. వీటినే మనం ఇంగ్లీష్లో లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటాము. అంటే జీవన శైలిలో మార్పులు రాకపోవడం వల్ల వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి దాదాపు 260 రకాల క్రానిక్ డిజార్డర్స్ తోటి మరి జనాలు బాధపడుతున్నారు. సో మేమేమంటున్నామంటే ఏ జబ్బు అయితే మనకు ఎట్లా వస్తుందంటే సమతుల్యమైనటువంటి ఆహారం మనం తీసుకోకపోవడం వల్ల జబ్బు గురవుతాము.
ఎట్లాంటి ఆహారం తీసుకుంటే అట్లాంటి రోగాల బారిన పడకుండా హెల్దీగా ఉంటారనేది?
ఎస్, నేను అదే అంటున్నా. సమతుల్యమైనటువంటి ఆహారం తీసుకోకపోవడం వల్ల రోగాల బారిన పడుతున్నాము. అలాగే మేమేమంటున్నామంటే అదే సమతుల్యమైనటువంటి ఆహారం తీసుకొని మీరు మీకున్న రోగాల్ని పూర్తిగా పర్మనెంట్ గా తొలగించుకోవచ్చు.
సమతుల్యమైన ఆహారం అంటే అది ఎట్లాంటి పద్ధతులలో తీసుకోవాలి? ఆ సమతుల్య అయినటువంటి ఆహారం వాటి పేర్లు చెప్పగలరా?
ఆనంద్, మేమేం చెప్తున్నామంటే ఇప్పుడు మేము ప్రొఫెషనల్ ఒక న్యూట్రిషన్ స్పెషలిస్ట్ గా, ట్రైనర్ గా నేను చెప్పేది ఏంటంటే, ఏదైతే మనం తింటున్నామో, ఇప్పుడు పూర్వకాలంలో మన పెద్దలు ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే సూర్యాస్తమయం లోపే తింటారు, డిన్నర్ చేస్తారు. ఇప్పుడు మనం రాత్రిపూట 9-10 గంటలకు తింటున్నాము. సో ఆర్గాన్స్ పనిచేసే వేళల్లో మనము ఆహారం తిని వాటికి బాగా ఒత్తిడికి గురి చేస్తున్నాం కాబట్టి ఆ అవయవాలు డీజనరేటివ్ అవుతున్నాయి. వృద్ధాప్య దశలోకి వచ్చి అవి పనిచేయకపోవడం వల్ల అనేక రకాల డిసీజులు వస్తున్నాయి. మేమేమంటున్నామంటే పాతకాలంలో ఉన్నటువంటి లైఫ్ స్టైలే కరెక్ట్, అదే సైంటిఫిక్ గా ప్రూవ్ అయింది. అన్ని రకాల జబ్బులు అదే లైఫ్ స్టైల్ తో పుట్టాయి. నేనేమో సూర్యాస్తమయం లోపే మీరు డిన్నర్ చేయండి, తరువాత మీరు మధ్యాహ్నం 12 గంటలకు లంచ్ చేయండి. మార్నింగ్ మీ బ్రేక్ఫాస్ట్ ఏం అవసరం లేదండి. ఎక్కువ శ్రమ, శారీరక శ్రమ ఈ రోజుల్లో మనం చేయట్లేదు కాబట్టి ఎక్కువ తినాల్సిన అవసరం లేదు. మార్నింగ్ మనం ఏమంటున్నామంటే వెజిటేబుల్ జ్యూస్ కానీ లేదా బూడిద గుమ్మడికాయ జ్యూస్ కానీ తినమంటున్నాం. ఇంకా వేరే పెద్దగా మీరేం చేంజ్ చేసుకోని అవసరం లేదు. సమతుల్యమైనటువంటి ఆహారం ఏంటంటే కొంచెం అన్నము, కర్రీస్ ఎక్కువ. ఇప్పుడు కూరగాయలు మనం ఎందుకు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటాం అంటే ఆ కూరగాయలలో మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి, పోషకాలు ఉంటాయి, విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ ఉంటాయి. సో ఈ సూక్ష్మ పోషకాలు మన వాటితో అందడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి ఏదైతే అవయవాల పనితీరు మెరుగుగా ఉండకుండా మనకు రోగాలు వస్తాయో ఆ అవయవాలన్నీ రిపేర్ చేస్తాయి. వీటిని సూక్ష్మ పోషకాలు, మైక్రో న్యూట్రియంట్స్ అంటాం అనమాట. సో రోజుకి మనం కేవలం ఒక రెండు పూటలు, అది కూడా 6 గంటల లోపు కంప్లీట్ చేస్తే ఇవాళ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అన్ని క్రమక్రమంగా 1 నుంచి 2 నెలల్లో పూర్తిగా పోతాయి ఆనంద్. ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా మంది బాధపడే ఏదైతే బీపీ ఉందో, షుగర్ ఉందో, పీసీఓడి ఉందో, తర్వాత థైరాయిడ్ ఉందో, ఇంకా చాలా రకాల గడ్డలు కడుపులో చాలా మంది యువతులకు గడ్డలు అవుతున్నాయి. సో ఓవరీస్ లో గడ్డలు అవుతున్నాయి, చాలా సమస్యలు అవన్నీ సమూలంగా పోతాయి. ఒక 2 నెలలు కరెక్ట్ మనం చెప్పిన డైట్ ఫాలో అయితే లైఫ్ లాంగ్ జబ్బులు లేకుండా ఉండవచ్చు. ఇది ప్రస్తుతం ఉన్న పరిస్థితి.